సిద్దిపేట జిల్లా కేంద్రంలోని సబ్ స్టేషన్లో జరిగిన ప్రమాద ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం లోతుగా దర్యాప్తు చేపట్టి చర్యలు తీసుకోవాలన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. పట్టణం నడిబొడ్డున ఉన్న ఈ సబ్ స్టేషన్లో మంటలు ఎగిసిపడటంతో ప్రజలు సైతం భయాందోళనకు గురయ్యారన్నారు. ఇలాంటి ప్రమాద ఘటనలు జరగకుండా విద్యుత్ శాఖ అధికారులు ముందస్తు జాగ్రత్తలు చేపట్టాలన్నారు. సిద్దిపేట సబ్ స్టేషన్లో జరిగిన ప్రమాద ఘటనను ఆయన సందర్శించి విలేకరులతో మాట్లాడారు. సబ్ స్టేషన్లో మంటలు చెలరేగుతున్నాయన్న సమాచారం తెలుసుకోగానే హైదరాబాద్ నుండి దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డితో కలిసి హుటాహుటిన సిద్దిపేటకు రావటం జరిగిందన్నారు. సిద్దిపేటకు వస్తున్న క్రమంలోనే డిప్యూటీ సీఎం, విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్కతో ఫోన్లో మాట్లాడి విద్యుత్ శాఖ డైరెక్టర్తో పాటు ఉన్నత స్థాయి అధికారులను వెంటనే సిద్దిపేటకు పంపించాలని కోరటం జరిగిందని తెలిపారు. విద్యుత్ శాఖ, అగ్నిమాపక శాఖ అధికారుల ప్రత్యేక కృషితో మంటలు పూర్తి స్థాయిలో అదుపులోకి వచ్చాయన్నారు. ప్రమాదం జరిగిన స్థలంలోనే అతిపెద్ద ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయని, వీటికి ఎక్కడా ప్రమాదం సంభవిస్తుందో అన్న ఆందోళన కలిగిందన్నారు. ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో పెను ప్రమాదం తప్పిందన్నారు.
మాకు తెలిసిన సమాచారం మేరకు సాయంత్రం 6:15 6:20 సమయంలో కారణాలు ఏదైనా కూడా 100 MVA ట్రాన్స్ఫార్మర్లో పెద్ద ఎత్తున మంటలు చెలరేగడంతో విద్యుత్ సరఫరా అంతా నిలిపివేయడం జరిగింది. మరి మాకు సమాచారం రాగానే ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే గారు, నేను ఇద్దరం హుటాహుటిన బయలుదేరి మరి మేము దాదాపు 7:30 ప్రాంతంలో ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మేము వస్తూ వస్తూ మరి సిద్దిపేట ఫైర్ ఇంజన్తో పాటు అటు గజ్వేలు, హుస్నాబాదు, దుబ్బాక ఫైర్ ఇంజన్స్ను కూడా అలర్ట్ చేసి మరి 4 ఫైర్ ఇంజన్లను ఇక్కడికి చేరుకునే విధంగా ప్రయత్నం చేసి మరి ఆ 4 ఫైర్ ఇంజన్లు రావడం వల్ల దాదాపు 9:30 పావుదక్క 10 ప్రాంతంలో మరి మంటలు ఆర్పడం జరిగింది. ఇప్పుడిప్పుడే మంటలు కూడా కంట్రోల్లోకి వచ్చాయి. పాపం ఫైర్ అధికారులు కూడా 3 గంటల పాటు నిర్విరామంగా 4 ఫైర్ ఇంజన్లు కూడా కృషి చేసి మరి మంటలు ఆర్పడం జరిగింది. అయితే నేను ఇక్కడికి వస్తున్న క్రమంలోనే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, విద్యుత్ శాఖ మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారికి కూడా ఈ సంఘటన విషయాన్ని వారికి తెలియజేసి మరి రాష్ట్ర స్థాయిలో కూడా ఉన్నతాధికారులను హైదరాబాద్ నుంచి పంపించాలని, వెంటనే విద్యుత్ సరఫరా పునరుద్ధరించడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని భట్టి విక్రమార్క గారిని కూడా కోరడం జరిగింది. వారు కూడా 15-20 నిమిషాల్లో విద్యుత్ అధికారులందరితో కూడా మాట్లాడి మరి రాష్ట్ర స్థాయిలో డైరెక్టర్ జగత్ రెడ్డి గారిని ఇక్కడ పంపుతున్నామని, విజిలెన్స్ ఎస్పీ గారిని, విద్యుత్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారిని కూడా ఇక్కడ పంపుతున్నామని చెప్పారు.
ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు చాలా బాగా కష్టపడి యుద్ధ ప్రాతిపదికన కృషి చేసి మంటలు ఆర్పారు. బట్ ఏది ఏమైనా ఈ సంఘటన మీద విచారణ జరపాలి. దీనికి కారణం ఏందో కూడా తర్వాత విద్యుత్ శాఖ మరి రివ్యూ చేసి దీని ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పట్టణ నడిబొడ్డున ఉంది ఈ సబ్స్టేషన్. ఏదైనా పేలిపోయి ఏదైనా ఇబ్బంది జరిగితే చాలా ప్రమాదం జరిగేటువంటి అవకాశం కూడా ఉండే. దీనికి కారణం ఏందనేటువంటిది కూడా తర్వాత లోతుగా విచారణ జరిపి దాని మీద కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.